ఓకే.
ఈరోజు ఆదిలాబాద్ కలెక్టరేట్ ముందు రైతు ప్రజా సంఘాలు సాయంత్రం దాకా ధర్నా కూర్చున్నారు. మరి ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే రైతులు వ్యతిరేక మూడు చట్టాల్ని వెంటనే రద్దు చేయాలని మేము సెంట్రల్ గవర్నమెంట్ని కోరుతున్నాం. మరి దీనికి కాంగ్రెస్ పార్టీ మరి ఆల్ పార్టీ మద్దతు తెలుపుతూ మా ఐఎన్టీయూసీ వాళ్ళు, కౌన్సిలర్స్, కార్యకర్తలు అందరూ మా రైతు సంఘాలతో మీతో ఉన్నాం. మీరు ఏ ప్రోగ్రాం ఇచ్చినా కానీ మీతో రైతుల కోసం పోరాడతామని ఇవాళ మా దత్తాత్రేయ సాబ్ అయినా కానీ మా పోషెట్టి మామ అయినా కానీ రైతు సంఘాలు అందరూ అందరితో మేము కలిసి డే ఫస్ట్ నుంచి మేము పోరాడుతున్నాం. ఇంకా ఢిల్లీలో ఇవాళ సిక్స్టీన్త్ రోజు ఉన్నా కానీ కేంద్ర ప్రభుత్వం దిగస్తలేదు, మరి ఆ మూడు చట్టాలని రద్దు చేస్తలేదు. రద్దు చేయాలని ఆదిలాబాద్ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎన్ని రైతు సంఘాలు ఉన్నాయి, అన్ని రైతు సంఘాలు చెప్పిన తర్వాత సుగా మోడీ, అమిత్ షా మరి అటానీ అంబానీకి అమ్ముడు పోయి రైతులకు నష్టం కలిగే చట్టాలు తీసుకొచ్చి జబర్దస్తి అంటే రైతులు అంటున్నారు మాకు ఈ చట్టాలు మేలు కాదు, ఈ చట్టాలు మాకు అద్దు చెప్పిన తర్వాత సుగా వేల ట్రాక్టర్లతో వేల లారీలతో రైతులు ఢిల్లీ మొత్తం చుట్టూ బార్డర్లో కూర్చొని చలిలో వాళ్ళు ఇబ్బంది పడితే సుగా రైతుల కోసం పట్టించుకున్న ప్రభుత్వం, మీరు పట్టించకపోతే ఎవరెవరు రైతులకు పెట్టుకు పెట్టుకున్నారు మీకు గుర్తు. ఆ ఆ గవర్నమెంట్ ఎట్లా పడిపోయింది మీకు సుగా రోజులు దగ్గర పడుతుంది. మీరు వెంటనే ఈ మూడు చట్టాలని రద్దు చేస్తే బాగుంటది. లేదంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా రోడ్లు జామ్ చేసి ధర్నాలు చేసి మేము చట్ట ప్రకారమే మా హక్కు ఎట్లా ఉన్నది ఆ హక్కు మేము అడుగుతున్నాం. ఇంకా ఇవాళ సాయంత్రం దాకా కూర్చున్నాం. మళ్ళా రైతు సంఘాలు నిర్ణయం చేసుకొని మళ్ళా రిలేసుగా చేయడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తే రైతు సంఘాలకి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మా తరపు నుంచి పూర్తిగా మద్దతు ఉంటుందని చెప్తున్నారు.